T V triple nine news నిన్నటి రోజు వేసిన కథనాన్ని స్పందించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కదిలి కట్టను పరామర్శించింది. కతాన్ చెరువు కట్టను తొలగించిన బూరుకుంట కాలువను పరిశీలన చేసిన ఇబ్రహీంపట్నం ఇరిగేషన్ డీఈఈ చెన్నకేశవరెడ్డి, ఏఐ హరిత గార్లు, మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ, జిల్లా అధ్యక్షులు చెన్నమోని శంకర్, స్థానిక సొసైటీ అధ్యక్షులు కావలి లక్ష్మయ్య, మండల గౌరవనీయుల అధ్యక్షులు పూల యాదయ్య, కార్యదర్శి పూల శ్రీనివాస్ స్థానిక ముదిరాజ్ మత్స్యకారులతో కలిసి తిరిగారు.
ఈ నాలుగు గ్రామాలకు భూగర్భ జలాలు పెరిగి రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము రైతులకు మేలు చేస్తాం కాబట్టి ఈ కట్టని చెరువు చూడవసరం లేదు, కట్ట పోస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రభుత్వం ప్రజలకు మేలు చేసిన అవుతుంది కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు ఇదే విషయం గురించి ఇంకోటి ఏంటంటే, కాలువ మధ్య మధ్యన కొంతమంది పెత్తందారులు పోల్ట్రీ ఫార్మ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాని గురించి విషయం మొత్తం మన రాష్ట్ర అధ్యక్షుడు గోరెంకల్ల నరసింహన్న గారు మాట్లాడుతారు.
ముందుగా పత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం పోల్కంపల్లి గ్రామంలో కతాన్ చెరువు, అదేవిధంగా నాగులమ్మ చెరువు నుంచి బూరుకుంట వరకు ఉండేటువంటి కాల్వని పరిశీలన చేయడానికి సంబంధించినటువంటి ఈరోజు ఇరిగేషన్ ఇబ్రాహీంపట్నం డిఈ గారు చెన్నకేశవరెడ్డి గారు, అదేవిధంగా ఏఈ హరితారెడ్డి గారు ఇద్దరు ఇక్కడ చెరువుని సందర్శించడానికి మొన్న మేము పత్రిక ద్వారా అదేవిధంగా విజిట్ చేసిన తర్వాత మాట్లాడితే వాళ్ళు ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. అయితే ఈ చెరువు చూసిన తర్వాత మొత్తం ఇక్కడ ఆల్రెడీ మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ పక్క నుంచే ఈ బురుకుంట కాలువ సంబంధించినటువంటి కాలువ ఇక్కడ నుంచి ఉంది. ఇది కూడా ఇక్కడ పక్కనటువంటి కోల్ట్రీ ఫార్మ్లో కూడా కబ్జా చేసేసి ఇంతకుముందు ఒక కాంట్రాక్ట్ కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేసిండు. గతంలో నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయితే నలభై లక్షల రూపాయలని మేము పని చేద్దామని చెప్పి ఇక్కడికి వస్తే సగానికి ఆపేసి ఇరవై లక్షల రూపాయలు నష్టపోయినని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసినటువంటి వ్యక్తి కూడా మన ముందు కనబడ్డాడు. అదేవిధంగా ఇప్పుడు ఆ పని ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పని ఆపేయడం వల్ల ఈరోజు అక్కడ ఉన్నటువంటి చెరువు కట్టని కూడా, ఆ చెరువు కట్టకు సంబంధించి కథాన్ చెరువు కట్ట అనేటువంటిది నేను నాకు తెలిసి ఇబ్రాహీంపట్నం చెరువు చూసిన తర్వాత ఇప్పుడు ఆ తూము చూసాం, ఆ అధికారులకు కూడా చూపించినాం, మన డిఈ గారికి ఏఈ గారు కూడా చూపించినాం. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు అంటే కట్ట కనబడతలేదు మాకు, ఇది కనబడతలేదు, ఓన్లీ చెక్ డ్యామే కనబడుతుందని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఎంత నిర్లక్ష్యమైన సమాధానం ఇదంటే, దానికి చూస్తే ఈరోజు నాటి నైజాం ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి రాచకొండ పోర్టుకి ఏ విధంగా అయితే పెద్ద పెద్ద రాళ్లతోటి కట్టినారో అలాంటి కడిలతోటి ఆ తూము కట్టినారు. అంత పెద్ద పురాతనమైనటువంటి అది తూము ఉన్నది. అదేవిధంగా దాని కింద అటు నుంచి కొంచెం కిందికి వెళ్తే కింద పక్కనే ఉన్నటువంటి దాంట్లో రెండు తూములు ఉన్నాయి. దానికి ఒకటి ఎడమ కాలువ, ఒకటి కుడి. ఇలా నాగార్జున సాగర్కి ఏ విధంగా అయితే ఎడమ కాలువ కుడి కాలువ అని చెప్తా ఉన్నారో అదేవిధంగా ఈ కథాన కాలువ చెరువు కూడా రెండు కాలువలు ఉన్నాయి. ఒకటి పై కుడి కాలువ ఉంది, ఒకటి పైన కింద రెండు ఉన్నాయి. అక్కడ కూడా మళ్ళీ దాని కింద మత్స్యకార కుటుంబాలే రైతులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కింద అనేక మంది రైతులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అవన్నిటి కూడా చెరువు ఇది కాలే పారినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ చెరువే లేనటువంటి అనవాళ్ళు లేనట్టుగా పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారంటే ప్రధానంగా దీనికంటే ముందు చెరువుని కూడా అంత తెగిపోవడానికి కారణం ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీ, రామోజీ యజమాని ఎవరైతే ఉన్నారో రామోజీరావు ప్రధాన బాధ్యుడిగా దీన్ని భావించాల్సిన అవసరం ఉందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటామంటే ఆ చెరువు కట్ట కింద ఉన్నటువంటి ఇప్పుడు ఆ చెక్ డ్యామ్ అని చెప్తున్నారు కదా, చెక్ డ్యామ్ సంబంధించిన దాంట్లో కూడా దాని పక్కపట్టే మొత్తం మట్టి రెండు మనుషుల అంటే పది ఫీట్ల హైటు మట్టి పోసి దాన్ని మొత్తం ఇది చేయడం వల్ల ఉన్నటువంటి నీళ్ళు ఒత్తిడి పెరిగి అది కొట్టుకుపోయింది. దాని తర్వాత అక్కడ చెక్ డ్యామ్, ఇప్పుడు అదే చెక్ డ్యామ్గా ఉందని చూపిస్తున్నారు. అంటే రామోజీరావు భూములని పోతాయి అని చెప్పేసి ఆయన భూములు పోకుండా కాపాడుకోవడం కోసం ఈరోజు ఇక్కడ చెక్ డ్యామ్ ఉందని చెప్తా ఉన్నారు. అంటే చెరువునే మాయం చేసేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి ఇంత ముందుకు పల్స యాదగిరి గౌడ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ అమ్మేసి వేరే వాళ్ళకి అమ్మితే పల్స లక్ష్మయ్య గారు అనేటువంటి అమ్మేస్తే ఇక్కడ ఉన్నటువంటి దేవరకొండ మూర్తి అనేటువంటి వ్యక్తి కొన్నాడు. ఆయన ఈరోజు రియల్ ఎస్టేట్గా ఇక్కడ ఎదురుపడి ఆ కబ్జా చెరువు కట్టనే లేకుండా చేసిన పరిస్థితి. ఇప్పుడు అధికారులు చూసిన తర్వాత వీళ్ళు ఏమంటారు, ఇక్కడ ఉన్నటువంటి కబ్జా భాగంగా అక్కడ ఉన్నటువంటి కబ్జా అయితే చేసిన కాలువని చెప్పారు ఇప్పుడే మా ముందు, ఈ ఉన్నటువంటి దాన్ని ఫ్రీ కాస్ట్ ఎమ్మడే తీసేయాలి, ఈ కాలువ మాత్రం అవతలేసి తీయాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. కట్టకు సంబంధించి కూడా మేము చెప్తా ఉన్నాం, అధికారులకు చెప్తా ఉన్నాం, ప్రభుత్వం చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారులకు చెప్తా ఉన్నాం, కబడ్దార్ అని చెప్తా ఉన్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి కతాన్ చెరువు ఉన్నది. అక్కడ తూమున్నదా లేదా చెప్పండి, రెండు తూమున్నాయా లేదా చెప్పండి. ఉన్నాయా ఉన్నటువంటి వాస్తవాలు కళ్ళ ముందు కనబడతా ఉంటే చెరువులే అనేటువంటి దిక్కుమాల సమాధానం చెప్తా ఉన్నారు అధికారులు. ఎట్లా చెప్తారు, ఏ విధంగా చెప్తారు? ఓ దిక్కేమో ఎప్పుడో ఉన్నటువంటి చెరువులని, హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులని, చుట్టుపక్కల చెరువులని, ఈరోజు రంగారెడ్డి జిల్లా అర్బన్ ప్రాంతాల చెరువులన్నింటినీ ఈరోజు హైడ్రా చట్టం పేరుతో మొత్తం కూల్చేస్తూ ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఎవరు కోపాలు కాస్తా ఉన్నారు? అంటే ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సింది పోయి ఎవరైతే కబ్జా చేస్తారో వాళ్ళే కోతాసు వెళ్తా ఉన్నారా? మేము అందుకనే ప్రశ్నిస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి చెరువుని కాపాడుకునే వరకు తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఈ పోల్కంపల్లి గ్రామ మత్స్యకార సహకార సంఘానికి అండగా ఉంటుంది, చెరువును కాపాడుకుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. వారం రోజుల్లో మేము గతంలో చెప్పాం, ఇప్పటికి రెండు రోజులు అవుతా ఉంది, గతంలో చెప్పాం, వారం రోజులలో ఫ్రీ కాస్ట్ అంతా కూడా కూల్చకుంటే మా సంఘం ఆధ్వర్యంలో మా జెండాలే పట్టుకొని మా మత్స్యకారులు ఐక్యం చేసి కూలుస్తామని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. అధికారులు తొందరగా దీన్ని తేల్చాలి, చెరువు కట్టనే అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరమ్మతుల కోసం గతంలో నలభై లక్షల రూపాయలు ఓన్లీ కాలువకు మాత్రమే కేటాయించమని చెప్తా ఉన్నారు. అదే నలభై లక్షలు ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు పనిచేసామంటున్నారు. ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే కతాన్ చెరువుకు సంబంధించినటువంటి కట్టని అభివృద్ధి చేయడానికి దాదాపు సుమారు కిలోమీటర్ కట్ట ఉంది. అది ఆ కట్టను అభివృద్ధి చేయడానికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలి. అదేవిధంగా ఈ కాలువని నాగులమ్మ చెరువు నుంచి బూరుకుంట వరకు చేసేటువంటి కాలువకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఎంత దానికి సంబంధించిన మొత్తం ఎస్టిమేట్ వేసి దాన్ని ఎమ్మడే ఈ క్వాలిటీ ఫారాలు ఉన్నా కానీ ఏ ఉన్నా కానీ వాటి అన్నింటినీ తీసేసి డైరెక్ట్గా బూరకుంట వరకు కాలువ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.